ఆవులకు గడ్డి కోయడానికి పంట పొలాలకు వెళ్తుండగా ఘటన. మిట్టపల్లి గ్రామానికి చెందిన మీనాక్షికి గాయాలు, చికిత్స నిమిత్తం యువతిని కుప్పం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన కుటుంబ సభ్యులు. అటవీ అధికారుల నిర్లక్ష్యంతోనే ఇలాంటి దాడులు జరుగుతుందని వాపోయిన మీనాక్షి కుటుంబ సభ్యులు ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలని కోరిన మీనాక్షి కుటుంబీకులు.
సార్, ఎవరో దీంతో నరికేసినారంట కత్తిలో.
Sir sir.
అంతా చేను దగ్గరికి పోతా ఉంటాము. ఇట్లా పోయి పాలంతా పిండేసి ఏడు గంటల లోపల పిండేసి అనక పనికి పోయే టైం అవుతుంది అనేసి దెంటుకొస్తాం అనేసి నేను మా చెల్లెలు పోయి మా చేనులో దెంటుకొస్తా అంటే ఇట్లా అడవి పంది వచ్చింది, మా చెల్లికి కరికేసింది. మా చెల్లి బొబ్బారే లోపల మేము పోయి చూసే లోపల అది తిరగా దెంటు మటుకే పరిగెత్తేసా. తిరగా ఇట్లా ఎవరికి జరగకూడదు అనేసి టెన్స్ వేయాలని మేము అడుగుతా ఉంటాము అధికారులంతా. మేము అప్పులంతా తీసి వ్యవసాయం చేస్తూ ఉంటాము. అది ఆ పందులు ఇంకా వేరే జంతువులంతా వచ్చి అట్లా నాశనం చేస్తూ ఉంది. ఫారెస్ట్ వాళ్ళంతా ఏం చేయకుండా అది వచ్చి కా సెట్ దానికి అడవి నుంచి ఇట్లా మా చేనులకు రాకూడదు అనేసి కోరుకుంటా ఉన్నాము. మా చెల్లికి చాలా తీవ్రంగా గాయాలైంది. ఇట్లా ఏదైనా ఫారెస్ట్ వాళ్ళు న్యాయం చేయాలని కోరుకుంటాం.